Hello friends, welcome to the Sowjanya kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పొడి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లి, వెల్లుల్లి, కారం పొడి త్రీ టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, ఒక రెండు ఒక గుప్పెడంత కరివేపాకు. ఈ కాకరకాయలు క్లీన్గా ఇలా రౌండ్ అప్గా క్లీన్ చేసుకోవాలి. దాని ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. దానికి కావాల్సిన సరిపడా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా కాకరకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. మొత్తం గోల్డెన్ కలర్ రావాలి. ఈ పల్లీలు, ఈ వెల్లుల్లి, కారం, ఉప్పు మిక్సీ పట్టుకోవాలి మనం. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అంతే, గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. సూపర్ ఉంటుంది టేస్టీగా. దీని ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇంకొన్ని ఇలా వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్న కాకరకాయ, హాఫ్ కేజీ. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. దాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని లాస్ట్లో అన్నమాట దానిలో మిక్సింగ్ చేస్తాం కదా, కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని చేసుకోవాలి. ఇలా కరివేపాకు కాకరకాయ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మన మిక్సింగ్కి పల్లీలు, దీంట్లో మిక్స్ చేసుకోవడానికి పల్లీలు పల్లీలు ఇలా వేసుకోవాలి. నేను మూడు రెబ్బలు ఇవి వెల్లుల్లి తీసుకున్నా. వెల్లుల్లి, దానికి సాల్ట్ ఒక వన్ స్పూన్, కారం ఒక త్రీ టేబుల్ స్పూన్. దీన్ని టోటల్గా మనం మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇక మిక్సీ చేసుకున్నాము. వెల్లిపాయలు, పల్లీలు, మళ్ళీ కారము, ఉప్పు, దీన్ని మిక్స్ చేసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవడమే. దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి.
భలే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కదమ్మా,
చాలా బాగుంటుంది. అన్నంలోని వేసుకో తింటే, అన్నంలోని కలుపుకో తింటే బాగుంటుంది.
వేడి వేడి అన్నం వేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
చాలా.
మేము ఎప్పుడు చేసుకుంటాం, ఇది మా హోమ్, మా సొంత రెసిపీ ఇది, మా అత్తమ్మది నాది. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా ఉండదు. మా ఇంట్లో దీని ఫ్యాన్స్ మా మరిది, మా హస్బెండ్ తినేస్తారు, ఏ కర్రీ లేకపోయినా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, కాకరకాయ పొడి రెడీ. మంచి వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అమ్మా తిని చూడు ఎలా ఉందో, దాన్ని టేస్ట్ చేయి, తిను తిను, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
కాకరకాయ పచ్చడి బాగా మంచిగా టేస్ట్ టేస్ట్గా ఉంది. ఇది చూడండి, వీళ్ళు చేయ చేయండి, తినండి, చూడండి,
బాగుందా? లైక్ బాగుందా అమ్మమ్మ?
మంచిగా ఉంది,
మా అమ్మమ్మ కూడా చెప్తుందండి చాలా బాగుందని. మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుంది. ట్రై చేయండి.
Okay, bye friends.